హలో అండి అందరికీ, welcome to my channel budget friendly crafts. ఈరోజు గుంటూరు పేరేచర్ల దగ్గరలో ఉన్నటువంటి నగరవనాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇక్కడ ఏమేమి ఉంటాయనేది మనం ఈ విధంగా అయితే స్టార్టింగ్లో బోర్డులో చూడవచ్చు అనమాట. సో ఈ నగరవనానికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇక్కడ ఏంటంటే ఈ విధంగా నేచర్ ఇంటర్ప్రిటేషన్ సెంటర్ అనేది ఉంటుందండి. సో ఇది ఏంటి అంటే ఒక అడవిలాగా అనమాట. మనం అడవిలో రకరకాల జంతువులను అయితే చూస్తూ ఉంటాం కదా, లైక్ ఎలిఫెంట్ కానీ లేకపోతే గుర్రాలు కానీ ఇలా చాలా రకాలైతే మనం చూస్తుంటాం కదా. అందులో పులులు, సింహాలు ఇలాంటివి చూడడం అయితే మరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. సో అవన్నీ కూడా ఇక్కడ బొమ్మల్లాగా అరేంజ్ చేసి ఒక జంగిల్ లాగా అయితే అరేంజ్ అయితే చేశారనమాట. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా ఒక జంగిల్ లాగా క్రియేట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే రకరకాల జంతువులు అనేది మనం చూడొచ్చండి. అలాగే ఆ జంతువు పేరేంటి అనేది పక్కన బోర్డులో ఉంది. అలాగే దాని గురించి డిస్క్రిప్షన్ కూడా అక్కడ రాసిందనమాట. ఈ విధంగా అయితే చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయండి అక్కడ. చూసారు కదా, ఇక్కడ చిన్న పాండ్ లాగా కూడా ఏర్పాటైతే చేశారనమాట దీనికోసం. ఇది వచ్చేసి ఇండియన్ లీపర్డ్. ఇలా చాలా రకాల జంతువులకు సంబంధించినటువంటి బొమ్మలన్నీ కూడా ఇక్కడైతే అరేంజ్ చేస్తున్నారండి. అయితే ఇక్కడ చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చండి నగరవనంలో. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కూడా వాకింగ్ చేయొచ్చండి. ఈ వాకింగ్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం పూట ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అయితే ఉంటుందండి. ఈ ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఎవరైతే వెళ్తారో వారికి ఎలాంటి టికెట్ అయితే ఉండదు. తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే పర్మిషన్ ఉంటుందండి. ఈ టైంలో వెళ్ళాలి అనుకున్న వారైతే మీరు టికెట్ తీసుకుని వెళ్ళాలండి. పెద్దవాళ్ళకైతే ఇరవై రూపాయలు ఉంటుంది, చిన్నపిల్లలకైతే పది రూపాయలు ఉంటుందన్నమాట. సో మార్నింగ్ వాకింగ్కి మాత్రం మీరు ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఈ నగరవనం అంతా కూడా ఏంటి అంటే ఒక కొండ చుట్టూ ఉంటుందన్నమాట. ఈ కొండ చుట్టూ అంతా కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ నగరవనంలో మరొక స్పెషల్ కూడా ఉందండి. ఆ స్పెషల్ ఏంటి అంటే ఇక్కడ ట్రెక్కింగ్ కూడా చేయొచ్చు. ఈ ట్రెక్కింగ్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే అలో చేస్తారండి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే కనుక చక్కగా మీరు ఆ టైంలో వెళ్ళి ట్రెక్కింగ్ అయితే చేయొచ్చు. ఆ తర్వాత ట్రెక్కింగ్కి ఎలో అనేది ఉండదు.
ఇలా రకరకాల జంతువులు అన్నీ కూడా ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరిగిందండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే కొంచెం సేపు అలాగ ప్రకృతిలో సేద తీరినట్టు అనుభూతి కూడా మనకైతే వస్తుంటుందన్నమాట. ఇక్కడ మరొక స్పెషల్ కూడా ఉందండి. వనభోజనాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ రాశివనం, అలాగే నక్షత్రవనం ఇవన్నీ కూడా వనాలైతే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చెట్టు అనేది ప్రత్యేకంగా ఉంటుంది. అవన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇలా చాలా రకాల మొక్కలతో, అలాగే ఇక్కడ మరొక ప్రత్యేకత కూడా ఉందండి. ఇక్కడ కనుక మీరు వచ్చినట్లయితే ఎర్రచందనం చెట్లను కూడా మీరు చూడొచ్చండి. అలాగే ఈ విధంగా అయితే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ప్లేయింగ్ గేమ్స్ సంబంధించి జోన్ అయితే ఉంది. చాలా రకాల ఐటమ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట చక్కగా ఆడుకోవడానికి. ఈ విధంగా టైర్లతో అలాగే లాడర్స్తో చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నమాట. చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ అన్ని రకాల చెట్లు మొక్కలు ఉంటాయి కాబట్టి మంచి నేచర్ని మనం ఎంజాయ్ చేయొచ్చండి. అలాగే మంచి స్వచ్ఛమైన గాలిని కూడా మనం అనుభవిస్తాం అన్నమాట. ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా పెద్ద ప్లేస్లో మంచి వాతావరణంలో అయితే ఇక్కడ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అండి రకరకాల గేమ్స్ అయితే ఉన్నాయి. మీరు కనుక పిల్లలతో వస్తే మంచి టైం పాస్ అయితే అవుతుందండి. డెఫినెట్గా వన్ డే అంతా కూడా స్పెండ్ చేయవచ్చు. ఇక్కడ మరొక హైలైట్ ఏంటంటే ఈ విధంగా లోటస్ పాండ్ అయితే ఏర్పాటు చేశారండి. లోటస్ పాండ్ అంటే ఇది ఆర్టిఫిషియల్గా ఏర్పాటు చేసినటువంటి పాండ్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మొత్తం చుట్టూ అంతా కూడా మంచి మొక్కలతో, క్రోటాన్ మొక్కలతో ఈ విధంగా పాండ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మీరు లోటస్లు చూడవచ్చు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాగా మనం ప్రతిరోజు కూడా ఛానల్ ద్వారా మంచి మంచి వీడియోస్తో పాటుగా చాలా తక్కువ రేటుతో ఉండే విధంగా క్రాఫ్ట్స్ని అయితే నేను చూపిస్తున్నానండి. చాలా తక్కువ రేటు. అలాగే రీసెంట్గా అయితే నేను ఒకే ఒక బ్లౌజ్ పీస్తో ఫ్రిజ్ కవర్ ఏ విధంగా కుట్టచ్చు అనేది చూపించాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇంకా ఎవరైనా చూడని వారు ఉన్నట్లయితే ఒకసారి విజిట్ చేయండి. మీరు కూడా చాలా సింపుల్గా అయితే కుట్టేయచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇక ఇక్కడ చూడండి ఎర్రచందనం అండి. నాకు తెలిసి నేను ఇదే ఫస్ట్ టైం చూడటం ఈ ఎర్రచందనం అనేది ఇలా ఉంటుందనేది. మీలో ఎవరైనా ఎర్రచందనం మొక్కలు చూసారా? చూస్తే కనుక ఒకసారి నాకు కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ప్రకృతి ప్రేమికులు ఉన్నారు, అలాగే మీరు ఎలాంటి ప్లేసెస్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు అనేది కూడా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ విధంగా అయితే ఉంటుందండి మొత్తం అంతా కూడా ప్లే ఏరియా అనమాట. అలాగే అక్కడక్కడ అరుగులు కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇక్కడ ఏంటంటే చాలామంది చక్కగా వచ్చి అలా కూర్చుంటారు పెద్దవాళ్ళు. పిల్లలైతే ఇలాగా ఉయ్యాళ్ళు అయితే ఏర్పాటు చేశారండి. చాలా పెద్ద ఉయ్యాళ్ళు అనమాట. అలా ఊగుతూ కొంచెం సేపు అలా సేద తీరుతూ ఉంటారు.
ఈ నగరవనం వీడియో ఎలా అనిపిస్తుందో నాకు తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మన insta పేజ్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నానండి. ఇంకా ఎవరైనా insta ఫాలో అని వారు ఉన్నట్లయితే insta ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది నేను ఇస్తుంటాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.